చంద్రబాబు దావోస్ పర్యటన పెట్టుబడులపై గత పది రోజులుగా చూస్తుంటే ఎంతో పబ్లిసిటీ, ఎంతటో ఎలివేషన్. అబ్బో మామూలుగా లేదు. ఎంత హడావుడి చేశారు. ఏదో జరిగిపోతుందని భ్రమ కల్పించారు. చంద్రబాబు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చేస్తారంటూ ప్రజలు ఎంతో ఆశగా ఎదురుచూశారు. అయితే చంద్రబాబు జేబు పత్రికలా చెప్పుకుంటున్న ఆ రెండు ఎల్లో పత్రికల్లో ప్రచురితమైన కథనాలు చూస్తే నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. దావోస్లో తెలంగాణ రేజింగ్, వెల్లువెత్తిన పెట్టుబడులు అంటూ తాటికాయంత అక్షరాలతో రాసిన అదే పత్రిక ఏపీకి వచ్చేసరికి ఇది మా ఏపీ బ్రాండ్, త్వరలో శుభవార్త అంటూ రాసి చంద్రబాబు చేతగాని తనాన్ని బయటపెట్టింది. మరో ఎల్లో పత్రికలో దావోస్ ధమాకా, లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు, దుమ్ము రేపిన తెలంగాణ బృందం అంటూ చంద్రబాబు భుజాలపై గన్ను పెట్టి తెలంగాణ ప్రభుత్వాన్ని ఆకాశానికి ఎత్తేసింది. అయితే అదే ఎల్లో పత్రిక ఏపీకి వచ్చేసరికి మళ్ళీ ఏపీ బ్రాండ్ పతాక శీర్షికల పసలేని కుకింగ్ కథనాన్ని వండి వార్చింది. సోషల్ మీడియా యుగంలో కూడా ఇలాంటి రోతరోతలు రాసే వీరు జర్నలిస్టులైనా బ్రోకర్లా? వీటిని పత్రికలని ఎవరైనా అంటారా? నమ్ముతారా? ఈ రెండు పత్రికలు కేవలం పాంప్లెట్ పేపర్స్ తప్ప మరొకటి కాదన్న నిజాన్ని మరోసారి రుజువు చేసుకున్నాయి. చంద్రబాబుకు భజన కొట్టొచ్చు కానీ ఇంతలా కొడితే ప్రజలు తీవ్రంగా అసహించుకుంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా యుగం నడుస్తుంది. వాస్తవాలను క్షణంలో బయటపెడుతున్నాయి. చంద్రబాబు దావోస్ పర్యటనలో ఏపీ రాష్ట్రానికి ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చారు. అక్కడ తండ్రి కొడుకులు చేసిన హడావుడి బిల్డప్లను ఎల్లో ఛానల్స్ పత్రికలు ఏ విధంగా జాకీలెత్తుతున్నాయో వాటినన్నింటినీ విస్తృతంగా పరిశీలించి ప్రచారం చేస్తున్న యావత్తు ప్రపంచమంతా చూసే నిజాలు తెలుసుకున్నారు. దావోస్ నుంచి పెట్టుబడులు ఒక్క పైసా కూడా తీసుకురాలేదన్న విషయాన్ని కోడే కూస్తున్నాయి. ఆ రెండు పత్రికలకు ఇప్పటికీ కూడా కనువిప్పు కలగకపోవడం ఏపీ ప్రజల పూర్వజన్మలో చేసుకున్న పాపమే. ఇలాంటి రాతలు నాలుగున్నర సంవత్సరాల్లో మరిన్ని చూడాలో. ప్రజలు ఎప్పటికైనా ఆ రెండు పత్రికలోని కథనాలను జాగ్రత్తగా గమనిస్తూ వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేయకపోతే ఇదే పరిస్థితి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పునరావృతం అయ్యే అవకాశం ఉందంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.